గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కొన్ని ఛానల్స్ ఉంటాయండి, న్యూస్ ఛానల్స్ కానివ్వండి, ఇలాంటి వాళ్లకు మంచి కవరేజ్ అయితే ఇస్తారు. కానీ సనాతన ధర్మానికి అయితే ఖచ్చితంగా వ్యతిరేకులు. ఆ విషయం నేనేం పబ్లిక్లో చెప్పక్కర్లా, చెప్పడానికి భయపడాల్సిన అవసరం, మొహమాట పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే చూసే వాళ్ళందరికీ తెలుసు. TV9 లాంటి కొన్ని ఛానల్స్ ఉన్నాయి. మిగతా ఏ మతాలకి విరుద్ధం కాదు, కేవలం సనాతన ధర్మానికే విరుద్ధం. ప్రపంచంలో ఎక్కడ లేని లోపాలు, లోటుపాట్లు మొత్తం కూడా వీళ్ళకి సనాతన ధర్మంలో, హిందుత్వంలోని, హిందూ సమాజంలోనే కనపడుతూ ఉంటాయి. అచ్చుకి మీకే ఒక ఉదాహరణ చూపిస్తాను. పనిలో పనిగా ఒక కౌంటర్ కూడా వేసేద్దాం. ఎందుకంటే ఎంతగా వక్రీకరిస్తున్నప్పుడు మాట్లాడకుండా ఎలా ఉంటామండి. ఎన్నో మంచి మంచి ఈ TV9 media news coverage ఇస్తూ ఉంటుంది, మారుమూల ప్రాంతాల విషయాలు కూడా చెప్తూ ఉంటుంది. అందుకు ఖచ్చితంగా అభినందించాల్సిందే. ఆ విషయంగా అవేర్నెస్ కలిగిస్తుంది, కాదని చెప్పడం లేదు. కానీ హిందుత్వం విషయంలో మాత్రము ఇలాంటి ఇంకొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి చాలా వ్యతిరేకత, చిన్న చూపు ఉంది. ఆ విషయం చూసి అందరికీ తెలుసు, ప్రత్యేకంగా నేనేం చెప్పక్కర్లేదు. సరే, ఇంతకీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదో కొన్ని అవేర్నెస్ కలిగించే విషయాలు, సమాజంలో అప్రమత్తుల్ని చేసే విషయాలు, సమాజాన్ని బాగు చేసే విషయాలు చెబుతాము అంటూ అప్పుడప్పుడు కొన్ని స్పెషల్ వీడియోలు చేస్తూ ఉంటారన్నమాట. దాంట్లో ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకపోయినా శాస్త్రాల్లో ఉంది, శాస్త్రాల్లో ఉంది అనుకుంటూ సనాతన ధర్మాన్ని కించపరుస్తూ ఉంటారు. అలాంటి ఒక వీడియో నేను చూశానండి. ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, దాని గురించి వివరించే ప్రయత్నం చేస్తాను.
రోజులు వేసిన తర్వాత వాటిపైన బోర్ కొట్టో లేక పాతపడటం వలన తీసి పక్కన పట్టేస్తాం. ఇక చిన్నపిల్లలకు కొనే బట్టలైతే వారు ఎదుగుతూ ఉంటారు కనుక కొన్ని రోజులకు అవి చిన్నగా అయిపోతాయి. అప్పుడు అవి పిల్లలకు సరిపోవు. ఈ క్రమంలో కొందరు పాత బట్టలను తీసి పడేస్తుంటారు. కొందరు తమ పాత బట్టలను వేరే వ్యక్తులకు ధరించడానికి ఇస్తారు. మరి కొంతమంది పాత బట్టలను ఇంటిని శుభ్రం చేయడానికి ఉపయోగిస్తారు. కొంతమంది అయితే పాత బట్టలను ఇచ్చి ఇంటికి కావాల్సిన సామాగ్రి కొనుక్కుంటారు. అయితే పాత బట్టలు పడేయడం లేదా ఇతరులకు ఇవ్వడం మంచిదేనా? శాస్త్రం ఏం చెబుతుంది? శాస్త్రం ప్రకారం వాడేసిన లేదా పాత బట్టలు పడేయడం, అమ్మడం లేదా ఇతరులకు ఇవ్వడం మంచిది కాదంటున్నారు. ఇంట్లో పాత బట్టలను భద్రపరచుకోవడానికి స్థలం లేక ఇబ్బందులు పడుతుంటే శాస్త్రంలో కొన్ని సూచనలు ఉన్నాయి. కొన్ని పద్ధతులను అవలంబించి ఎవరికైనా ఇవ్వచ్చని చెబుతున్నారు. ఎవరికైనా మీ పాత బట్టలు ఇవ్వాలనుకున్నప్పుడు ముందుగా వాటిని ఉప్పు నీటిలో నానబెట్టండి. బట్టలను 3 సార్లు శుభ్రం చేసి ఇస్తే మంచిదంటున్నారు. అలాగే ఉచితంగా బట్టలు ఎవరికి ఇవ్వకూడదట. బట్టలు ఇచ్చిన తర్వాత వారి నుంచి కనీసం 1 రూపాయి అయినా తీసుకోవాలట. ఇప్పటికీ కొందరి ఇల్లు శుభ్రం చేయడానికి పాత బట్టలు వాడుతూ ఉంటారు. అయితే ఇలాంటి ఆచారం ఇంటికి మంచిది కాదని నిపుణులు సలహా ఇస్తున్నారు. అలాగే బట్టలు ఎవరూ తీసుకెళ్లకపోతే వాటిని చెత్త కుప్పలో వేయకుండా ప్రవహించే నదిలో వదిలేయమని నిపుణులు సూచిస్తున్నారు. కానీ ఇది పర్యావరణానికి మంచిది కాదంటున్నారు పర్యావరణవేత్తలు. ఈ అంశాలని వ్యక్తిగత నమ్మకానికి సంబంధించినవని, ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే అని అంటున్నారు.
ఓయమ్మా, అయిపోయిందండి వీడియో అంతా.
ఏం అవగాహన కలిగించారండి వీళ్ళు చెప్పండి? శాస్త్రం అని ఒక పేరు వాడారు, శాస్త్రం చెబుతుంది అంటూ మూల శ్లోకాలు ఏం చూపించకుండా వీళ్ళ నోటికి తోచిన విషయం ఏదో చెప్పేశారు. చెప్పేవాళ్ళు కనపడరు, ఏవో కొన్ని వీడియోస్ ప్లే చేశారు అంతే. అలా అవన్నీ మంచిది కాదు, శాస్త్రాల్లో చెప్పిన విషయాలన్నీ మంచివి కాదు అని పర్యావరణ నిపుణులు అంటున్నారు అనేసి మళ్ళీ వీళ్ళే చెప్తున్నారు. ఈ చిన్న విషయం అని కొందరు అనుకోవచ్చు కాదండి, ఇది కంప్లీట్గా హిందుత్వం మీద దాడి. శాస్త్రంలో అలా ఉంది ఎలా ఉంది, కానీ ఈ పద్ధతులు ఏం మంచివి కాదు, ఈ పద్ధతులు పర్యావరణాన్ని పాడు చేస్తాయని పర్యావరణవేత్తలు మొత్తుకుంటున్నారు అనేసి పక్కన శాస్త్రంలో ఉన్న విషయాలు మంచివి కాదు, అవన్నీ కూడా పర్యావరణాన్ని నాశనం చేసే విషయాలు అని చెప్పడము, ఇంట్లో ఉన్న వస్తువులు ఇవ్వాలా వద్దా అనే ఒక విషయం గురించి క్లారిటీ ఇవ్వకుండా జనాలను డైలమాలో పడేయడము, మూల శ్లోకాలు ఏమి చూపించకుండా శాస్త్రం శాస్త్రం అనేసేసి శాస్త్రము అనే ఒక పదం మాత్రం వాడటము. మరి ఇవన్నీ చూసేప్పుడు మనకేమనిపిస్తుంది? వీళ్ళు కావాలని ఈ పనులు చేస్తున్నారని అనిపించడం లేదో చెప్పండి. నాకు సరిగ్గా అదే అనిపించిందండి. వీళ్ళు ద్వంద్వ వైఖరి గమనించారా? ఈ ఒక్క వీడియోలోనే ఏం చెప్తున్నారో, పాత బట్టలంట, లేదా వదిలైపోయినా టైట్ అయిపోయిన బట్టలు ఉంటాయి కదండి, చాలా ఉంటాయి, పిల్లల బట్టలు కానివ్వండి, పెద్దవాళ్ళ బట్టలు కానివ్వండి, ఏమైనా సరే ఎవ్వరికి ఇవ్వకూడదు అని శాస్త్రంలో ఉందంట. ఇవ్వకూడదంట, ఎవ్వరికి ఇవ్వకూడదంట. కొందరంటే పాత గుడ్డలు పెట్టి ఇల్లు అది తుడుస్తారంట, క్లీన్ చేసుకుంటారంట, అలా కూడా చేయకూడదంట. సరే, ఇవ్వకూడదు చేయకూడదు అని అందరూ తాగారంటే ఆగల. మరలా ఇవ్వాలి అంటే ఉప్పు నీళ్ళలో ఉతికి ఇవ్వాలంట. ముందేమో అసలు ఇవ్వకూడదు, తర్వాత ఏమో ఉప్పు నీళ్ళలో ఉతికి ఇవ్వాలి. ఆ తర్వాత మరలా మూడో విషయం, ఉచితంగా ఇవ్వకూడదంట, ఒక రూపాయి అయినా సరే డబ్బులు తీసుకుని ఇవ్వాలంట. మరలా తర్వాత ఇవ్వకూడదని చెప్తున్నారు. ఇన్ని అసలు ఇవ్వకూడదన్నారు, తర్వాత రెండు రకాలుగా ఇవ్వచ్చు అని చెప్పారు, మరలా లాస్ట్లో ఇవ్వకూడదని చెప్తున్నారు. ఇవ్వకూడదు అని మరి ఏం చేయాలి? పాత బట్టలు ఇంట్లో ఎక్కువగా ఉంటాయి అంటేనంట నదిలో నిమజ్జనం చేయమనేసి శాస్త్రంలో ఉందంట. అంటే ఇంట్లో పాత బట్టలు ధరించిన బట్టలు ఉంటే నదుల్లో పోయి పడేయండి అని శాస్త్రాల్లో రాసుందా? నాకు ఏ శాస్త్రంలో రాసిందో ఒకసారి చూపించండి. అంటే శాస్త్రాల్లో అంటే హిందూ ధర్మశాస్త్రాలు ఇలా రాసి ఉంటుంది, కానీ అలాగా శాస్త్రం ప్రకారం చేసి మీరు మిగిలిపోయిన బట్టలు, ఉపయోగించిన బట్టలు, పాత బట్టలు మొత్తం నదుల్లో చెరువుల్లో విసిరేస్తే పర్యావరణం పాడైపోదా అని పర్యావరణవేత్తలు బాధపడుతున్నారంటండి. అర్థమవుతుందా? పర్యావరణవేత్తలు హిందూ ధర్మశాస్త్రాల్లో రాసిన విషయాల వల్ల పర్యావరణం ఎక్కడ పాడైపోతుందో వీళ్ళ పుస్తకాలు ఇలా రాశారు అని బాధపడుతున్నారంట. TV9 వాళ్ళు చెప్తున్నారు. బట్టలు ఏవైనా సరే మనం వాడనివి, ఉపయోగించినవి, టైట్ అయిపోయినవి, వదులైపోయినవి, పిల్లల బట్టలు, పెద్దవాళ్ళ బట్టలు, మరణించిన వాళ్ళ బట్టలు, ఏ బట్టలైనా సరే వేసుకోవడానికి మరీ చినిగిపోయి, మరీ బట్టలు విపరీతంగా అరిగిపోయి సడలిపోయి అట్లా కాకుండా కాస్త వేసుకోవడానికి పనికొచ్చే విధంగా ఉంటే వాటిని ఆరోగ్య దృష్టితోటి, శుభ్రత దృష్టితోటి ఆలోచించి చక్కగా డిటర్జెంట్ తోటి ఉతికి ఎండ కారబెట్టి మడతలు పెట్టి ఎవరికైనా ఇచ్చేయవచ్చు. చక్కగా లేని వాళ్ళు వాడుకుంటారు. పిల్లల బట్టల దగ్గర నుండి వయసులో ఉన్న వాళ్ళ బట్టలు, వృద్ధుల బట్టలు, మరణించిన వాళ్ళ బట్టలు ఉంటాయి. అవి వెళ్ళిపోయినాక ఎవరు వేసుకుంటారండి? ఇంట్లో వాళ్ళు ఎవరైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే చక్కగా శుభ్రంగా ఉతికించి ఎండ కారేసి మడతలు పెట్టి ఎవరికైనా సరే వాడుకునే వాళ్ళకి హాయిగా ఇవ్వచ్చు. బట్టలే కాదండి, ఇంట్లో ఎవరికైనా సరే వాడుకోవడానికి ఇవ్వచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఏదైనా సరే నలుగురికి ఉపయోగపడే పని భగవంతుడికి మనం చేసే సేవ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మనకి సనాతన ధర్మంలో ఏదైనా సరే అవతల వాళ్ళకి ఉపయోగపడటం కోసం, అవతల వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే, సమస్యల్లో ఉంటే, లేదా మనల్ని ఆశ్రయిస్తే ప్రాణాలైనా సరే ఇచ్చేయాలని సనాతన ధర్మం చెప్తుందే కానీ ఒక రూపాయి తీసుకొని ఇవ్వండి, ఊరికే ఇవ్వకూడదు, ఇచ్చేసే దరిద్రం పడుతుంది, ఈ విధమైన అంధవిశ్వాసాలు లేదంటే నెగిటివ్ మాటలు సనాతన ధర్మంలో ఎక్కడా ఉండవు. బట్టల వరకు ఎందుకండి, ఒక పావురం ఆశ్రయించిందని శివచక్రవర్తి శరీరాన్ని కోసి త్రాసులో పెట్టాడు. ఏదైనా సరే అవతల వాళ్ళు భగవత్ స్వరూపంగా భావించి యోగ్యులై ఉంటే వీళ్ళకి ఇవ్వచ్చు, వీళ్ళు అవసరంలో ఉన్నారు అనిపిస్తే ఇచ్చేయమనే సనాతన ధర్మం చెప్తుంది. కానీ ఇవ్వకూడదు, నదుల్లో పడేయాలి, డబ్బులు తీసుకుని ఇవ్వాలి, అసలు ఇవ్వకూడదు, ఏంటండి ఇవన్నీ? వీళ్ళకి ఎందుకండి? చక్కగా న్యూస్ చెప్పుకోవాలి, మారుమూల విషయాలన్నీ కూడా చక్కగా న్యూస్ కవర్ చేసేసుకొని తీసుకొచ్చి ప్రపంచానికి వినిపించవచ్చు, మంచి విషయాలే. శాస్త్రంలో ఎలా ఉంది, శాస్త్రంలో ఎలా ఉందని ఒక శాస్త్రం అనే వర్డ్ వాడుతూ మూల శ్లోకాలు ఏమి చూపించకుండా ఇండైరెక్ట్గా హిందూ ధర్మాన్ని ఈ విధంగా కించపరచాల్సిన అవసరం ఏమిటి? మీకు ఒక విషయం తెలుసా అండి, మన మీడియా కూడా సనాతన ధర్మానికి సపోర్ట్గా లేదు, సపోర్ట్గా లేదు సనాతన ధర్మానికి. ఇక్కడ ఉంటూ ఈ దేశంలో బ్రతుకుతూ ఇక్కడ చక్కగా సంపాదించుకుంటూ పేరు తెచ్చుకుంటూ గౌరవ మర్యాదలు పొందుతూ ఈ భూమి మీద వెలసిల్లిన సనాతన ధర్మానికి వీళ్ళందరూ వ్యతిరేకులు. చూడండి, డైరెక్ట్గా చాప కింద నీరులాగా చెప్పి చెప్పకుండా ఈ విధంగా సనాతన ధర్మాన్ని వీళ్ళు ప్రతి చిన్న విషయాల దగ్గర నుంచి తప్పుపట్టుకుంటూ వస్తున్నారు. శాస్త్రం ఏం చెప్పింది ఏం చెప్పట్లేదు అనేది శాస్త్ర ప్రమాణాలు చూపిస్తూ ఎంతో కొంత శాస్త్రం మీద పట్టున్న వాళ్ళు చెబితే వింటాం. కానీ ప్రతి ఒక్కరూ చివరికి వార్తా ఛానల్స్ వాళ్ళు కూడా చెప్పుకుంటూ పోతున్నారండి. ఇదేం దౌర్భాగ్యమో నాకు అర్థం కాదు. ఇలాంటివేమి దయచేసి నమ్మకండి. ఇలాంటి అంధవిశ్వాసాలకి సనాతన ధర్మంలో చోటు లేదు. చక్కగా ఏ వస్తువులైనా కూడా మనకు ఉపయోగపడవు అనిపించినప్పుడు ఇంటి నిండా పేర్చుకోకుండా చక్కగా ఎవరికి ఉపయోగపడతాయో వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇచ్చిందంతా కూడా పుణ్యమే. ఏదైనా ఇచ్చేటప్పుడు రోజులు ముహూర్తాలు చూడాల్సిన అవసరం కూడా లేదు. కాస్త హైజీనిక్గా ఉండటం కోసం శుభ్రపరిచేసి వస్తువులు బట్టలు ఏమైనా సరే ఇంకొకరు వాడుకోవడానికి ఇచ్చేయాలి. ఒక్కటే జాగ్రత్త తీసుకోవాలి, ఎదుటివాడికి కూడా పనికిరాని వస్తువు పారేయడం ఇష్టం లేక వాళ్ళ చేతిలో పెట్టకండి. వాళ్ళకే అది పనికిరాదు, చూసుకొని బాధపడతారు, అది మనకి పాపం అవుతుంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళకి పనికొచ్చే వస్తువు మనకు అవసరం లేదు, వాళ్ళకి పనికొస్తుంది అనుకున్నప్పుడు చక్కగా ఇచ్చేయండి, ఏమీ కాదు. ప్రతిదీ కూడా భగవత్కార్యమే. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.